Okay, good morning to everyone. Okay, today special ఏంటి? స్వచ్ఛ ఆంధ్రా స్వర్ణాంధ్ర. స్వచ్ఛ మీన్స్, స్వచ్ఛ అంటే ఏంటి అసలు? స్వచ్ఛ అంటే ఏంట్రా? ఓకే, స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర అని ఎందుకు పెట్టారంటే, కానీ మన సరౌండింగ్ కానీ ఫస్ట్ ఏం చేయాలి? క్లీన్గా ఉంచుకోవాలి. ఎప్పుడైతే క్లీన్గా ఉంటామో హెల్తీగా మనం కూడా ఉంటాము. ఎప్పుడైతే క్లీన్గా లేదో, సో క్లీన్గా ఉండాలంటే ఏం చేయాలి? మన సరౌండింగ్స్లో మొక్కల్ని పెంచాలి. ఇంకా ప్లాస్టిక్ని తగ్గించాలి. ప్లాస్టిక్ యూజ్ కాకుండా దేన్ని యూజ్ చేయాలి? ఆర్గానిక్ మెటీరియల్స్ అయినవన్నిటిని యూజ్ చేయాలి. ప్లాస్టిక్ ఏమవుతుంది? టెంపరేచర్ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది టెంపరేచరు? మన ఎర్త్కి దానికి ఉండే మధ్యలో ఓజోన్ లేయర్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఓజోన్ లేయర్ ఎందుకు డ్యామేజ్ అవుతుంది? పొల్యూషన్ వల్ల. పొల్యూషన్ దేని వల్ల? ప్లాస్టిక్ని యూజ్ చేయడం వల్ల. ఇంకా బైక్స్, ఇంకా చెప్పాలి, తెలుసు కదా మీకు.
ఫోటో కొట్టు కింద కింద.
సిఎఫ్సి కార్బన్స్ అంటే క్లోరో ఫ్లోరో కార్బన్స్. మనం యూజ్ చేసే రిఫ్రిజిరేటర్స్ కానీ ఏసీస్ కానీ కాకుండా ప్రతిరోజు మనం మన ఇల్లుని నీట్గా ఉంచుకోవాలి. మన చుట్టుపక్కల ఏమైతే ఉన్నాయో వాటిని నీట్గా ఉంచుకోవాలి. ఓకేనా? స్లోగన్స్ చెప్పండి. పచ్చదనం.
పచ్చదనం, పచ్చదనం, Keep India, keep India, keep India. పచ్చదనం, పచ్చదనం.
సరే, ఒకసారి త్రిబుల్ ఆర్ ఉంది కదా, త్రిబుల్ ఆర్ ఏంటి? రీయూజ్ చెప్పండి.
Reuse, reduce, recycle.
reuse,
ఆ స్కూల్ కాదు, పంచాయతీ.
పేపర్, ఇంకా వెజిటబుల్ వేస్ట్, అవి రీయూజ్ చేయొచ్చు. రీసైక్లింగ్. రీసైక్లింగ్ అంటే యూజ్ చేసి మళ్ళీ యూజ్ చేయొచ్చు. చెప్పండి. Reduce, reduce, reuse, reuse, recycle. Recycle. If you cannot reuse,
Reduce, reuse, recycle. Reduce.
పచ్చదనం, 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 ప్రకృతి ధనం.
రండి రే, లైన్లో రండి రే.
పచ్చదనం, ప్రకృతి ధనం.
చెప్పుతాను తీరా. అన్ని రండి, అన్ని ఫోటో కొట్టు, ఫోటో కొట్టు. రే ప్రవీణ్ ఫోటో తీరోడు. వెనక్కరా రే, వెనక్కరా. ఏ ఇప్పుడు తీరా ఫోటో. వెనక్కరా ఇటు ఉండండి రే. ఏ జూమ్ చేయండి.